అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మళ్ళీ పిటిషన్ ఎందుకు వేయాలని వచ్చింది మీరు?
యాక్చువల్గా మాకు న్యాయం జరగలే. అక్కడ పాస్టర్ పగి ప్రవీణ్ పగడాలని చంపింది ఆర్ఎస్ఎస్, బి మన బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని. వీళ్ళకు అక్కడ బీజేపీ పార్టీ సపోర్ట్ ఉంది. బీజేపీ వచ్చి అక్కడ ఏపీలో కూటమి.
సో అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే అది యాక్సిడెంట్ అని క్లియర్గా అక్కడ తెలుస్తుంది.
అదంతా ఫ్యాబ్రికేటెడ్ అండి. అలే యాక్సిడెంట్ కాదు, అంతా ఫ్యాబ్రికేటెడ్.
మీరేమో హత్య అని అంత క్లియర్గా అంటున్నారు.
అలేలే అది అంతా ఫ్యాబ్రికేటెడ్. అది అంతా పెద్ద అంత డూప్లికేట్ మనుషులను పెట్టి ఆయన లిక్కర్ షాప్లో లిక్కర్ తీసుకున్నట్టు, లిక్కర్లు కూడా ఒక నాలుగైదు బ్రాండ్లు తీసుకున్నట్టు, అది అంతా కాక్టైల్ అవుతుంది. అంత దాగి ఒక మనిషి అంత దూరం ఎట్లా పోతాడండి? ఇదంతా ఫ్యాబ్రికేటెడ్. అంటే అంటే గవర్నమెంట్ ప్రెజర్ చేసినందుకు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఇదంతా ఫ్యాబ్రికేట్ చేసింది. ఈవెన్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఫ్యాబ్రికేటెడే. ఆయన పాస్టర్ అండి, ఆయన ఎట్లా తాగుతాడు?
అంటే పాస్టర్స్ తాగరా?
ఇలా తాగరండి, హండ్రెడ్ పర్సెంట్ తాగరు. ఈయన ఎవరో ఒకరు ఇద్దరు ఉండొచ్చు కానీ ninety nine percent pastors liquor తీసుకోరు. ఈయన తీసుకుంటే అతను పాస్టరే కాదు ఆయన. ఈయన
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చాలా మంది అంటున్నారు తాగే చనిపోయిండు అని అంటున్నారు, చాలా మంది అంటున్నారు.
ఎవరు అంటున్నారండి చెప్పు? ఎవరు? ఉట్టి ఉట్టి ఫాల్స్ అండి, అదంతా ఉట్టి బ్లేమ్ చేసారు. ఇప్పుడు నాన్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో, ఈవెన్ ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా, హిందూ ఫ్రెండ్స్ కూడా ఇదే మాట అంటారు, ఏమో పోయి తాగిండొచ్చు కదా అంటున్నారు. కానీ పాస్టరు తాగడండి, ఆయనకు అలవాటు లేదు. ఆయన ఆయన నాకు కూడా టెన్ ఇయర్స్కి తెలుసు. మాకు ఎవరెవరు తాగుతారు ఎవరెవరు తాగరు మాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. మాకు అక్కడ ఉంటు ఉంటుంది. మా దాంట్లో ఓన్లీ మా క్యాథలిక్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు కొంచెం తాగుతారు. కానీ మా దాంట్లో క్రిస్టియన్ ప్రొటెస్టెంట్స్లో అస్సలు తాగరండి. ఈయన అయితే ఒక్కటి ఏంటంటే ఇప్పటి వరకు అక్కడ ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా ఏమంటుండు, ఒక పాస్టర్ తాగొచ్చిండు, ఇక్కడికి వచ్చి ఇక్కడ చనిపోయిండు, దాన్ని మేము చంపిరు అంటున్నారు. వాళ్ళు చంపింది B J P affiliated Hindu fundamentalist organisations, వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది బీజేపీ. బీజేపీకి ఏంటంటే అక్కడ పార్టీ అలయన్స్ ఉంది కాబట్టి అక్కడ గవర్నమెంట్ ఎవరైతే దోషులని వాళ్ళ మొత్తం, అంటే ఇది ఒక సెల్ఫ్ యాక్సిడెంట్, ఆయన తాగొచ్చిండు, ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఆయన బండి మీద పడుతుందా చెప్పు? అంతా అంతా అంత అంత ప్రీ ప్లాన్డ్ అయినా అంత ఫ్యాబ్రికేటెడ్. ఇలా అయితే ఈరోజు ప్రపంచం మొత్తం ఉన్న క్రైస్తవులు, తెలుగు క్రైస్తవులు ఒకటే ఒకటే కోరుతుర్రు, అరే ఇంత అన్యాయమా?
ఆయన చంపుడు కాక ఆయనకున్న క్యారెక్టర్ కూడా అసాసినేషన్ చేశారు. ఆయన ఒక తాగుబోతు కింద లెక్క కట్టారు. అయితే నేనేమంటున్నా, మాకు న్యాయం జరిగే వరకు ఈ ఈ పోరాటం జరుగుతుంది. ఇవాళ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కు పిటిషన్ ఇచ్చినాము, ఇంకా చేస్తాము. ఎందుకంటే రీపోస్ట్ మార్టం అయ్యే వరకు. ఇంకోటి దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలా. ఎందుకంటే ఈరోజు ఏపీలో తెలంగాణలో కోటి కోటి యాభై మంది క్రైస్తవులు ఉన్నారండి. మా మా క్రైస్తవుల మనోభావాలని మమ్మల్ని ఎంత అంటే ఇంత కృంగదీస్తున్నారు అంటే చంపి పడేసి మళ్ళీ యాక్సిడెంట్ అంటే మేము అంత చుతగలంగా అనిపిస్తున్నామా ఏ ప్రభుత్వానికి? ప్రభుత్వము మమ్మల్ని ఎంత అంటే వీళ్ళు వీళ్ళు ఏం చేయగలుగుతారు? ఇంకోటి వాళ్ళకు అక్కడ కూటమికి ఏంది, ఆ జగన్ మీద కోపం. జగన్ క్రిస్టియన్ కాబట్టి వీళ్ళు ఆ క్రిస్టియన్స్ని బ్లేమ్ చేస్తారు
సో ప్రవీణ్ పగడాల గారి ఆ, ఈ కేసును రాజకీయ పరంగా డీల్ చేస్తున్నారు అక్కడ.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. అక్కడ ఏంటంటే వీళ్ళకు ఇప్పుడు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఆ విహెచ్పి, హిందూ వాహిని వీళ్ళంతా బీజేపీ అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్స్, మీకు కూడా తెలుసు. ఆ బీజేపీకి అనుబంధ సంస్థలు. బీజేపీ ఎట్లన్నా వాళ్ళ అంటే వాళ్ళ సంస్థలను వాళ్ళు కాపాడుకోవాలి కదా. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళకేరు ఇప్పుడు ఆ మొన్న మొన్న ఆ కూటమి వచ్చినందుకు గవర్నమెంట్ కూడా ఏమనలేక వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. అయితే ఒక్కటేంటంటే ఈయన మాకు అన్యాయం జరిగింది, అతను బ్రూటల్ మర్డర్ అంటే బ్రూటల్ మర్డర్, అది కూడా టార్చర్ చేసి టార్చర్ చేసి మరి చంపారు, ఉట్టి కూడా కాదు. ఎట్లా అంటే ఆయన మీద కక్ష పూరితంగా కుట్రపూరితంగా మర్డర్ చేశారు. దాన్ని మాకు దోషులు ఎరికేదాకా అరెస్ట్ అయ్యేదాకా మా పోరాటం ఆగది. ఇక్కడ కాదు, ఈవెన్ ఇష్యూ ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది. ఈరోజు కూడా మా వాళ్ళు ప్రతి ఒక్కరు అరే ఏమైందిరా ప్రవీణ్ పగడాల అంటే గవర్నమెంట్ కేసు మొత్తం క్లోజ్ చేశారు, ఇదంతా సెల్ఫ్ యాక్సిడెంట్ అయిపోయింది, ఈయన ఆ కేసు మొత్తం క్లోజ్ అని. అట్లా క్లోజ్ అవుతుందండి? ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ, మాకు కూడా మన మానవ హక్కులు ఉన్నాయి.
సో ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుండి?
మాకు మాకు ఈ కుట్ర వెనుక ఎవరైతే అది చేసిరో వాళ్ళందరి పేర్లు పట్టబయలు కావాలా, ఇది వాళ్ళని అరెస్ట్ చేయాలా, ఇలా ఆ దోషులని కఠినంగా శిక్షించాలా. అదేవిధంగా ఇలాంటి ఇన్సిడెంట్ ఇంకో పాస్టర్ కూడా మరి జరగకుండా ప్రభుత్వాలు ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుచున్నాం. Thank you madam.
So చూస్తున్నాం కదా, ప్రవీణ్ అన్న గారి గురించి ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన అక్కడ అది మేము నమ్మము, అసలు అది న్యాయం కాదు, మేము అవసరమైతే ఎక్కడి వరకైనా వెళ్తాము అని క్రైస్తవ పెద్దలు అంటున్నారు. ఇదైతే యాక్సిడెంట్ అని మేము నమ్మము, ఆయన ఒక తాగుబోతులాగా చిత్రీకరిస్తున్నారు కానీ ఇది వాస్తవం కాదు అంటున్నారు. సో ఇంకా కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
అమ్మా, నా పేరు ఈ దేవదాసు, నేను Krupa Deevena Ministries నుంచి మాట్లాడుతున్నాను. నేను పాస్టర్ని. నేను మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము చూస్తే చాలా చిత్ర విచిత్రంగా ఉంది. అది ఈ ప్రభుత్వము ఎప్పుడు మరి అది ఎందుకు యాక్సిడెంట్ కింద దాన్ని చిత్రీకరిస్తుందో అది ప్రభుత్వానికే తెలియాలి. మరి ఆయనను చాలా కుట్రపూరితంగా హత్య చేశారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన బనియన్ మీద బూటు కాలుతో తన్నినట్టుగా గుర్తు ఉంది. బూటు కాలుతో తన్నినట్టుగా గుర్తుంది అంటే దాని అర్థం ఏంటి అంటే ఆయనను బాగా చిత్రహింసలు పెట్టారు, ఆయన నాలుక కోసేశారు, ఆయన ముఖం మీద చాలా రక్తపు మ గీతలు మరకలు అవన్నీ ఇలాంటివి ఉన్నవి. ఆయన బాడీ మొత్తము మరి తలకి వెనకాల ఏం దెబ్బ తగలలేదు, మరి ఆయన హెల్మెట్కు ఏం కాలేదు. మరి ఆయన ఇట్లా పడేసి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే బండి మీద పడుతుందండి. ఇది చాలా విచిత్రంగా ఉంది, బండి మీద పడదు కదా.
ఎట్లన్నా ఇది
మరి బూటు కాలు యొక్క గుర్తు షర్ట్ మీద టీ షర్ట్ మీద ఎలా ఉంటుంది?
అటు బయటికి వెళ్తా
ఇప్పుడు నాలుగు వందల వీడియోలు ఫుటేజీలు మరి మేము చూపించాము, అన్ని తరోగా మేము పరిశీలించామని చెప్పి పోలీసు వారు అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు చూపించిన ప్రతి ఒక్క ఫుటేజీలు అవి ఫేక్ అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అవి కావు కరెక్ట్, అది డూప్లికేటు ఫేక్ ప్రవీణ్లు పెట్టారు. ప్రవీణ్ అసలు ఎప్పుడు కూడా రోడ్డు పక్కన కూర్చోడండి. ఎందుకంటే ఆయన ఒక మంచి మేధావి, ఆయన క్రైస్తవ మేధావి. ఆయన ప్రసంగాలలో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాడు. సత్యములు అంటే వే వాళ్ళ గ్రంథాల్లో, హిందూ గ్రంథాలలో ఏమున్నాయో విప్పి చెప్పాడు అంతే. మీ గ్రంథాల్లో ఇలా ఉంది, సనాతన ధర్మం అంటే ఇలాగుంటుందా, సనాతన ధర్మం వాళ్ళు ఈ విధంగా చేస్తారా అని చెప్పి చాలా మరి అది వివరించి చెప్పాడు. అది తట్టుకోలేక వినండి, అది తట్టుకోలేక వారు కుట్రపూరితంగా హత్య చేయడానికి వారు ప్రయత్నించారు, వారు హత్య చేశారు. ఈ హత్య దీనికి దోషులు ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్కు తెలుసు, కానీ వాళ్ళు బయట పెట్టట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంట ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, సిబిఐ వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉంటారు. ఆ దోషులు ఎవరో తెలుసు, బయట పెట్టడం లేదు. మాకు ఆ దోషులు బయటికి రావాలా, అందుకోసమే మేము హ్యూమన్ రైట్స్ కమిషన్లో మేము పిటిషన్లు వేశాము. మరి దాని ద్వారా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. ఇదే క్రైస్తవ లోకం యొక్క మరి కోరిక. ఎందుకంటే ప్రవీణ్ పగడాలను మరి హతమార్చిన ఆ దుర్మార్గులు ఎవరో, ఆ దుండగులు ఎవరో, ఆ మతోన్మాదులు ఎవరో మరి ఆ బయటికి రావాలా. ప్రభుత్వము దాన్ని చేపట్టి ప్రభుత్వమే దానికి మరి ఆ దోషులను తీసుకురావాలి. మరి ఆ దోషులను పెట్టి తర్వాత వారిని నిర్ జైల్లో వేయాలా, వాళ్ళని అరెస్టు చేయాలా. ఎందుకంటే మేము అరెస్టు కోరుకుంటున్నాం. దోషులు బయటికి రావాలా, దోషులు బయటికి రావాలా, ఇదే మా డిమాండ్. క్రైస్తవులకు న్యాయం జరగాల. ఇంకా నూట పది మంది పాస్టర్లను మేము వేసేస్తామని చెప్పి కొన్ని వార్తలు మేము విన్నాం. మరి నూట పది మంది అంటే వీళ్ళు వేయటమేనా వీళ్ళ పని? అంటే మర్డర్ చేయటమేనా ప్రభుత్వం యొక్క పని, మతోన్మాదుల యొక్క పని? అట్లా చేస్తే ఊరుకునేది లేదు. అందరికీ హక్కు ఉంది. ఇది లౌకిక రాజ్యం, ఇది భారత రాజ్యాంగంలో ఇది లౌకిక రాజ్యం, ప్రతి వాడు జీవించే హక్కు ఉంది. మరి ఇలాంటి హక్కులను వీరు కాల రాస్తున్నారంటే ప్రభుత్వమే ఈ విధంగా చేస్తే కంచె చేను వేసినట్టుగా అవుతుంది. సో కాబట్టి మేము దాన్ని సహించేది లేదు, మతోన్మాదుల యొక్క ఆగడాలను మేము భరించేది లేదు. మరి మేము మాకు న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాము.